అందరికీ నమస్కారం అండి. మంగళగిరి న్యూస్ ఛానల్ వారికి, అలాగే ఈ ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారములు. నా పేరు చెరుకూరి లక్ష్మి అండి. ఇవాళ విశేషం ఏమిటంటే, మా రాజ్యలక్ష్మి అమ్మవారి భక్త సమాజం తరఫున మేము తొమ్మిది సంవత్సరాలు ముగించుకొని పదవ సంవత్సరంలోకి ఇవాళ అడుగు పెట్టామండి. ఈ రాజ్యలక్ష్మి అమ్మవారి భక్త సమాజం తరఫున ప్రతి సంవత్సరం కూడా మేము అంగరంగ వైభవంగా శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామికి అలాగే రాజ్యలక్ష్మి అమ్మవారికి కళ్యాణం జరిగిన సందర్భంగా సార తీసుకొస్తామండి. ఈ సారె కూడా ఉదయం పూట ముందుగా మేమందరం కూడా పళ్ళాలన్నీ కూడా ప్యాక్ చేసుకొని సాయంత్రం నాలుగింటికి మంగళగిరి మెయిన్ బజార్లోని రామాలయం దగ్గర నుండి మొదలుకొని అలాగే మిద్దె సెంటర్లో ఉన్న ఆంజనేయ స్వామి గుడి దగ్గర వరకు అక్కడ కొబ్బరికాయ కొట్టి మళ్ళీ తిరుగు రాజ్యలక్ష్మి అమ్మవారి నరసింహస్వామి గుడి దగ్గరికి వచ్చి ఇక్కడ కూడా అయ్యవారికి అమ్మవారికి ప్రదక్షిణలు చేసి ఈ సారెను సమర్పించడం జరుగుతుందండి. అలాగే ఈ కమిటీ వాళ్ళందరూ కూడా నలభై మంది ఉంటారు. అందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తారండి. అలాగే ఈ పదిహేను రోజులు కూడా మాకు మంగళగిరి పెద్ద ఉత్సవం అండి ఇది. ఎందుకంటే గరుడగుడ్డతో మొదలయ్యి పెద్ద రథం వరకు అందరూ కూడా ఇక్కడ విశేష జనవాహిని. ఎందుకంటే రథం లాగడానికి కూడా ఎగబడుతుంటారు. ఇక్కడ లాగితే చాలా మంచిది. అందుకని రథం లాగిన రోజు మాకు జనవాహిని సంద్రంలాగా ప్రవహిస్తూ ఉంటుంది. అందుకని ఈ మిగతా వివరాలన్నీ కూడా మీరు టైమ్స్ ఛానల్లో వీక్షించవచ్చు.
మంగళగిరి పట్టణ ఆర్యవైశ్య మహిళా సంఘం అలాగే భక్త బృందం వారు మరి ఆ స్థాపించి తొమ్మిదేళ్ళు అవుతుంది. మరి ఎన్నో సంవత్సరాల నుంచి తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా ప్రతి కళ్యాణానికి ఎవరు తన పద్మశాలి కళ్యాణానికి కానీ, లేకపోతే మంగళగిరి లక్ష్మీనరసింహస్వామి కళ్యాణానికి కానీ, అలాగే శివరాత్రికి కానీ మరి వారికి తోచినట్టు దాదాపు పదివేల రూపాయలతో ఒక కళ్యాణాన్ని కళ్యాణం చే జరిగిన రెండో రోజు మూడో రోజు వాళ్ళు సారి తీసుకెళ్ళడం జరుగుతుంది. మరి గత తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొంటూ మా మహిళలందరూ కూడా మంచి మంగళగిరి పట్టణానికి మంచి పేరు ప్రతిష్టలు తెస్తూ మరి అలాగే రమాదేవి గారు,
పద్మ శ్రీకాళ
పద్మ గారు, మరి అలాంటి వారి భక్త బృందం పేరుతో కూడా వారు స్థాపించి మరి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు.
పద్మ ఆంటీ పద్మ ఆంటీ అనే కదా
వారికి ముందు మా ముందుగా మా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఇలాగే రాబోయే సంవత్సరాల్లో కూడా ఇంకా మంచి మంచి కార్యక్రమాల్లో పాల్గొని మంగళగిరి పేరు ప్రతిష్టల్ని ఇనుడింపు చేసే చేస్తానని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. ఓం శ్రీ లక్ష్మీ నారసింహాయ నమః. మా రాజ్యలక్ష్మి అమ్మవారి భక్త సమాజం తరపున మేము సారా సమర్పణ కార్యక్రమం జరుగుతుందండి ఇక్కడ. ఇది ఈ సారా సమర్పణ కార్యక్రమం తొమ్మిది సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకొని పదో సంవత్సరంలోకి అడుగుపెట్టిందండి. ఈ రాజ్యలక్ష్మి అమ్మవారి భక్త సమాజం వారికి మెయిన్గా నలుగురు ఉంటారండి. వాళ్ళల్లో కొనకళ్ళ రమాదేవి గారు, చెరుకూరు నాగేశ్వరి గారు, శ్రీకాకుళం పద్మజ గారు, అలాగే వనమ అన్నపూర్ణ గారు, వారితో పాటు తోటి మహిళలు అందరూ కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొని మాకు సహాయ సహకారాలు అందిస్తారండి. మొత్తం నలభై మందితో ఈ రాజ్యలక్ష్మి అమ్మవారి భక్త సమాజం వారు కలిసి ఉన్నారండి. కళ్యాణమైన ఐదవ రోజున సారె సమర్పించడం జరుగుతుంది. మా ఇంటి ఆడపిల్లకి ఏ విధంగా అయితే సారెని పెడతామో అలాగే ఆ త్రిమాతలకి కూడా మేము సారె సమర్పించడం జరుగుతుంది. మంగళగిరిలో ఉన్న ప్రతి గుళ్ళల్లోనూ మేము సారే సమర్పిస్తాము అండి.
కళ్యాణం అయినాక ఐదో రోజు వడి నింపటం ఆనవాయితీగానే వస్తుంది. అలాగే అమ్మవారిని మా ఇంటి ఆడపిల్లగా భావించి అమ్మవారికి సారె సమర్పించటం జరుగుతుంది. దీనికి మా తోటి మహిళలు మాకు ఎంతో సహకరిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందని కోరుకుంటున్నామండి. సారె సమర్పించటం అందరికీ మంచిది. అమ్మవ అమ్మవారు వైకుంఠవాసిని, ఆవిడ ఐశ్వర్యానికి ప్రతీక, సౌభాగ్యానికి, అలాగే ఆయురారోగ్య ఐశ్వర్యాలతో అమ్మవారి కృప మంగళగిరి వాసులందరికీ ఉండాలని కోరుకుంటున్నాము.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెళ్లి కూతురు. పేరుగల జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల జడ పెండ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెళ్లి కూతురు. బిబు పేరు వచ్చ సిగ్గుబడి పెళ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు. బిరుదు పెండెము గట్టే పెళ్లి కూతురు, మగ బిరుదు మగని కంటే పెళ్లి కూతురు. బిరుదూరినప్పుడే పెళ్లి కూతురు, బిరుదూరినప్పుడే పెళ్లి కూతురు. వెరవెరిచేనిదివో పెళ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు. జై నరసింహ.